ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో చాలామంది మిత్రులు, గురువుగారు ఏదైనా ఒక తాంత్రిక మంత్రం చెప్పండి, డబ్బు బాగా రావాలి, ఖచ్చితంగా డబ్బు రావాలి, అలాంటి మంత్రం ఉందా అని చాలామంది అడిగారు. దశమహావిద్యల్లో ఒక మంత్రం, తాంత్రిక మంత్రం, మీరు ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇచ్చే మంత్రం ఉంది. ప్రతిరోజు 108 సార్లు ఈ మంత్ర జపం చేయాలి. ప్రతిరోజు కూడా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. జాతి మతం కులం అంటే ఏమీ లేదు. ప్రయత్నపూర్వకంగా చేయాలి. నియమం వచ్చి నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. ఇంట్లో కింద మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే కూర్చొని తూర్పు ముఖంగా చేయండి. మంత్రం వచ్చేసి ఓం హ్రీం స్త్రీం హుం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.